ఇక ఉప ఎన్నికలు తప్పవు, ఫిరాయింపుదారులకు ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెప్తాం KTR. ఫిరాయింపులపై సుప్రీంకు వెళ్లే యోచనలో బీఆర్ఎస్. ఢిల్లీలో రాజ్యాంగ నిపుణులు న్యాయ కోవిదులతో KTR నేతృత్వంలోని ప్రతినిధి బృందం భేటీ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సూడుండ్రి జర కన్నద్దాలు పెట్టుకొని బీఆర్ఎస్ ప్రతినిధుల బృందం యాడికి పోయింది, సుప్రీంకోర్టుకు సుప్రీంకోర్టు న్యాయవాదుల దగ్గరికి పోయిందా, ఏడికి పోయింది అనేది జర కళ్ళు కడుక్కొని చూడుర్రి. లేకపోతే ఏమైనా కండ్లకు ఆ పొరలు వస్తే కళ్ళ డాక్టర్కు దగ్గరకు పోయి తీసిచ్చు తీసిప్పించుకోరి, సరిగ్గా కనబడాయి కళ్ళకు పొరలెత్తే. నిజం చెప్తున్నాను వల్ల, ఇగో నాకు కూడా వచ్చింది చక్కగా కనబడదు అన్నట్టు. మొత్తం మీద కళ్ళకేమైనా పొరలు ఉంటే కన్నద్దాలు పెట్టుకొని చూడుండ్రి. ఏమన్నంటే బీజేపీతోని ములాఖాత్ అయ్యేటందుకు పోయినరు, బీజేపీతోని ఒప్పందం కుదుర్చుకోవడానికి పోయినరు అని పెద్ద పెద్ద అక్షరాలతోని వార్తలు వేసుకుర్రు కదా వాళ్ళు. జర కళ్ళు కడుక్కొని చూస్తే జర అర్థమవుతుంది యాడికి పోయిర్రు, ఎందుకు పోయిర్రు, దేనికోసం పోయిర్రు, ఎవరి సీటు కింద ఇప్పుడు ఎసరు పెట్టేందుకు పోయిర్రు అంటే అంటే ఎవరిని వాళ్ళ సభ్యత్వం రద్దు చేసేందుకు పోయిర్రు అనేది జర కళ్ళు కడుక్కొని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక కోర్టులో తేలేదాకా నిర్ణయం తీసుకోరా, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఏసీని ప్రశ్నించిన హైకోర్టు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలన్న పిటిషన్లపై కోర్టులో తేలేదాకా స్పీకర్ నిర్ణయం తీసుకోరా అంటూ హైకోర్టు సోమవారం అడ్వకేట్ జనరల్ ఏజీని ప్రశ్నించింది. ఇప్పటికే నెల గడిచిందని, ఒకవేళ ఇంకో మూడు నెలలు వీటిపై నిర్ణయం వెలువరించకపోతే స్పీకర్ కూడా చర్యలు చేపట్టరా అని అడిగింది. భారాస తరపున ఎన్నికై కాంగ్రెస్లో